Excuse me sister, Rajeshwaran అమ్మ ఇటు వచ్చింది, మీరేమైనా చూసారా? తను ఎటెళ్ళిందో చెప్తారా?
నాకు తెలియదండి.
అదే సిస్టర్, హ్యాండిక్యామ్తో జంతువుల్ని పక్షుల్ని వీడియో తీస్తుంది, అదే wild life photographer.
ఓ రాజియా, రండి చూపిస్తాను. ఇదే తన room.
Thank you sister.
It's okay.
ఏంటిది గగన్, డైరెక్టర్ అన్నారు, సిఐడిలా ఫాలో అవుతూ వచ్చారు ఎందుకు?
Sorry Raji, to be frank, నీ కళ్ళు చాలా ఎక్స్ప్రెసివ్గా ఉన్నాయి. అటువంటి కళ్ళ వెనకాల ఉన్న సీక్రెట్ తెలుసుకోకపోతే నాకు నిద్ర కూడా పట్టదు. అందుకే.
ఏదైతేనేం వచ్చేసారు కదా, ఇతనే మీరు తెలుసుకోవాలనుకున్న సీక్రెట్. యాక్చువల్గా ఇది సీక్రెట్ ఏం కాదు, అందరికీ తెలిసిందే. ఈ హాస్పిటల్లో ఎవరిని అడిగినా చెప్తారు. మా సరౌండింగ్స్లో అడిగినా తెలిసిపోతుంది. అలా కాదు, నా నోటి నుండి వింటేనే నీకు సాటిస్ఫాక్షన్ అంటే చెప్తాను.
ఆడు చూడు.
ఏమ్రా చింటూ, ఫోన్ కొన్న కంచెలు దాన్నే ప్రెస్ చేస్తాను, అది ఆపి పని చేయరా?
ఏం లేదన్నా.
అన్నా, వాడు అమ్మాయితో మాట్లాడుతున్నాడు అనుకున్నావా?
ఏంద్రా?
అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. వాడు ఈ మధ్య అమ్మాయిలకి ఏం కావాలంటే అది కొనిచ్చేస్తున్నాడు. సినిమాలని, షికార్లని, పార్కులని, పబ్బులని, అబ్బాబ్బాబ్బాబ్బా మామూలు ఖర్చు పెడతలేదన్న వాడు. వీడికి పైసలు నుంచి వస్తున్న అస్సలు అర్థం కావట్లేదన్నా.
అరే ఏంద్రా చింటిది, అమ్మాయితో ప్రేమ తెలుసు కానీ అమ్మాయిలతో ప్రేమ ఏంద్రా? ఎంతమందిని మెయింటైన్ చేస్తానవరా? అరే రేయ్, నా అనుభవంతో చెప్తున్నాను రా, అమ్మాయిలు వెనక తిరిగితే జీవితం సంకనాకిపోతుందిరా, అర్థం చేసుకోరా.
నీలాగా హాఫ్ మైండ్ గాని కాదు, ఫుల్ ఐరున్నా ఫుల్ మైండ్ గాని మోసపోను.
వాడిందిరా
రేయ్ ఏం మాట్లాడుతున్నారా అన్న? సీనియర్ అన్న, ఈ సెట్కి పునాదులు అంటాడు. మనం టాపు, సీనియర్స్కి రెస్పెక్ట్ చేయడం నేర్చుకో, అర్థమైందా?
ఆయన నాకన్నా వయసులో సీనియర్, వర్క్లో నేనే సీనియర్, నో రెస్పెక్ట్.
ఏ చూడరా.
రేయ్ ఆ విషయం నీకు నాకే కాదురా, ఇక్కడున్న కార్లకు కూడా తెలుసు.
రేయ్ నువ్వేం చెప్తానవురా?
అదే నువ్వు ఎదవి, నీకు రెస్పెక్ట్ ఇవ్వని చెప్తున్నా.
అది కాదురా చింటూ, మనం కష్టపడి అమ్మాయిలా ఖర్చు పెట్టడేంద్రా?
అన్నా పూర్వం పెద్దలు ఏమన్నారంటే, బర్రె గడ్డేస్తే పాలిస్తుంది, పోరికి ఖర్చు పెడితే ప్రేమిస్తుంది.